వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి రోజా తెలుగుదేశం పార్టీ ఒక పదవి ఇస్తుంది అని అంటే కష్టపడే తత్వం ఉండేవారికి ఇస్తుంది, ప్రజల్లో మంచి పేరుండే వారికి ఇస్తుంది. కూటమి ప్రభుత్వం ఈరోజు వంగలపూడి అనిత గారికి హోంమంత్రి ఇచ్చారంటే ఆమె చేసిన కష్టం. మీ జగన్మోహన్ రెడ్డి తిడితే పదవి, చంపితే ప్రమోషన్, ఈ విధంగా 5 ఏళ్లు గడిపారు మీరు. కానీ ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు, ఇప్పుడు చూడండి మా వంగలపూడి అనిత గారు హోంమంత్రిగా ఉన్నారు. ఎక్కడ ఏ చిన్న ఇష్యూ వచ్చినా ఆమె ముందు వెళ్ళి స్పందిస్తూ ఉంది. ఫ్రీడమ్ ఉంటుంది తెలుగుదేశం పార్టీలో. మీకు అలా కాదు, ఒక ప్రెస్ మీట్ ఇచ్చారా, ఏదైనా ఒక సమస్య వస్తే పోయి విచారించారా, ఏమీ లేకుండా జస్ట్ మీకు పదవులు, అలంకరణ పదవులు మాత్రమే మీకు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క మంత్రి కావచ్చు, ఉదయం లేస్తే ప్రెస్ మీట్లు, ప్రచారాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు, ఏ మంత్రి పోవాలో ఏంటో అసలు ఈరోజు బ్రహ్మాండంగా జరుగుతుంది. ఏ మంత్రి కావాలన్నా అందుబాటులో ఉంటారు. మీరు మీ జగన్మోహన్ రెడ్డి అందుబాటులో లేరు, మీరు అందుబాటులో లేరు. ఎందుకమ్మా ఎవరో తగ్గించమ్మా రోజా.